అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజు మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకున్న మన తల వంచడం ప్రార్థన చేస్తాం. సకల ఆశీర్వాదాలు కానుభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడడానికి కృతజ్ఞతలు. ఇక నువ్వు కాచి కాపాడి వాక్యం వించిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుతున్నారు. యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన యొక్క పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 15వ వచనం నుంచి మనం ధ్యానించుకుందాము. యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 15, 16 వచనాలు మనం ధ్యానించుకుందామండి. చెవియొగ్గి వినుడి, యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, గర్వపడకుడి. ఆయన చీకటి కమ్మజేయక మునిపే, మీ కాళ్ళు చీకటి కొండలకు తగలక మునిపే, వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా ఆయన దాన్ని గాఢాంధకారంగా చేయక మునిపే మీ దేవుడైన యెహోవా మహిమ గలవాడని ఆయనను కొనియాడుడి. అయినను మీరు నా ఆ మాట విననొల్లని ఎడ్ల మీ గర్వమును బట్టి నేను చాటును ఏడ్చుదును. యెహోవా మంద చెరపట్టబడినందున నా నేత్రము బహుగా వలపోయుచు కన్నీరు విడుచుచు నుండును. చూడండి, గర్విస్తున్నావా? దేన్ని బట్టి కనిపిస్తున్నావు? ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, చెవియొగ్గి వినుడి, నా మాట ఆలకించుడి, గర్వపడకుడి. గర్విస్తున్నావేమో, నీకు అందముందని గర్విస్తున్నావా? లేకపోతే నీకు జ్ఞానం ఉందని గర్విస్తున్నావా? నీకు ఐశ్వర్యం ఉందని గర్విస్తున్నావా? లేకపోతే నీకు బంధు బలాగా ఉన్నదని గర్విస్తున్నావా? దేన్ని బట్టి నీవు గర్విస్తున్నావు? అబ్బే, నేను చాలా ఐశ్వర్యవంతురాల్ని, అయ్యో నేను చాలా గొప్ప business man, I'm a brilliant person in the world అని నువ్వు ఫీల్ అవుతున్నావేమో. కానీ దేవుడు చూస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, గర్వపడకుడి, ఒక్కసారి నా మాట వినండి, చెవియొగ్గి వినండి. నా మాట వినని ప్రజలుగా మీరు ఉండకండి. అంధకారం మిమ్మల్ని కమ్ముతుంది. ఆ కమ్మక ముందే, ఉగ్రత దిగి రాకముందే, వెలుగు పొరలు దేవుడి నీ నుండి వేరు చేయకముందే దేవుని మాటకు చెవియొగ్గండి, గర్వించకండి. చాలా మంది గర్విస్తున్నారండి, గర్వపడకుడి. మన యొక్క హృదయ గర్వం చేతే మన నాశనం అనేది ఉంటుంది. మీకు తెలుసా? నిజమేనండి. గర్విస్తున్నాం, గర్వపడు. దేన్ని బట్టి గర్విస్తున్నావు? దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఇన్ని శ్రమలు వచ్చినా కూడా దేవుడు నిన్ను కాచి కాపాడుతున్నాడని చెప్పి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవుడు నాకు తోడై ఉన్నందుకు నేను గర్వపడుతున్నాను అని నువ్వు చెప్పగలుగుతున్నావా? లేదు, నేను లోకాశల్లో ఉన్నానని గర్వపడుతున్నాను, లేక పాపంలో తేలియాడుతున్నానని గర్వపడుతున్నాను, లేక వాళ్ళు ఏంటండి దగ్గర దగ్గరగా నేను ఒక్క మాట అడుగుతాను, ఎవరైనా చెప్పండి. నీకు సడన్గా ఒక భయంకరమైన వ్యాధి వచ్చింది అనుకోండి, నిజంగా రావాలని మనం కోరుకోం, కానీ చిన్న అనారోగ్యం వచ్చినా, అంతెందుకండి, కోవిడ్ టైంలో చిన్నగా దగ్గినా కూడా ఏమనేవారు? దూరంగా పారిపోయేవారు. ఎక్కడ ఉన్నారు నీ బంధువులు? ఎక్కడ ఉంది నీ ఆస్తి? ఎక్కడ ఉంది నీ ఐశ్వర్యం? ఎక్కడ ఉంది నీ సిరి సంపద? ఎక్కడ ఉంది నీ గర్భం? గర్విస్తున్నావా? గర్వపడకుడి.